విరాట్ చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ పక్కన లేకుంటే ఏసీలో ఉన్న ఎడర్లో ఉన్నట్టు అనిపిస్తుంది అలాంటిది ఇన్ని రోజులు నిన్ను వదిలి గోవా వెళ్ళడం నా వల్ల కాదనిత పురుషోత్తమన్న పేరు పుట్టుగానే పెట్టారు మీ క్యారెక్టర్ చూసి పెట్టారు తెలీదు కాని చాలా యాక్ట్ ఇంత బాధగా మీరు వెళ్తే నేనుండలేను పోనీలేండి పోండి నేను ఇప్పుడు వెళ్ళకపోతే నిన్ను తిడతారు నిన్ను ఒక మాట నేను భరించలేను అది భరించే కన్నా ఈ బిరహాన్నే భరిస్తాను అయితే ఒకటి ఇంతకు ముందే కదా ఇచ్చాను తాగారు కదా ఆ టీ కాదు చాలా రోజులు ఉండాలి కదా ఇంకొకటి ప్లీజ్ కాసేపు ఆగితే బెడ్ కాఫీ కూడా అడుగుతారు బయలుదేరండి ఓకే నా తూ నీ నువ్వు నా చుట్టూ का नाटकम का नाटकम का नाटकम का नाटकम का नाटकम का नाटकम एंटी अदे दी स्ट्रांग गवर

ఇంకొకటితో రీఛార్జింగ్ ఇలాంటి వాళ్ళని తగులుకుంటే సర్చార్జీలు ఎక్కువై టోటల్గా డిశ్చార్జ్ అయిపోతాం అర్థమైందా ఎక్కడ మన హీరో కొన్ని రోజులే కదా అలా ఫ్రెండ్స్ తో వెళ్ళొస్తాను దానికే నువ్వు డ్యామేజ్ అవ్వడానికి కొన్ని సెకండ్లు చాలు ఇలాంటి ట్రిప్స్ అంటే నాన్నకు అస్సలు ఇష్టం ఉండదు అదిగో మీ చిల్లర పార్టీ వచ్చారు చూడు ఏంట్రా సంధ్య మన వైపు చూపించి క్లాస్ పీక్తుంది వాళ్ళ నాన్నకు కూడా నాతో ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టమని చెప్తుంది ఆ ఇలాంటి మెంటల్ గారితో ఫ్రెండ్షిప్ చేయటం కూడా నాన్నకి ఇష్టం ఉండదు నా లైఫ్ స్టైల్ చూసి వాడి స్టైల్ చేంజ్ చేయమని చెప్తుందరా వాడి స్టైల్ చూడు అచ్చం టేల్ తగిన ట్రింపాన్జీలా ఉన్నాడు రేయ్ ఇప్పుడేం చెప్తుందరా ఇప్పుడా మ్యారేజ్ అయినా నేను మన్మధుల్లా ఉన్నానని అంటుందిరా వాడికి మ్యారేజ్ అయ్యి సాయంత్రం కాలేదు ఇక్కడికి వచ్చి ఒక నిమిషం కూడా అవ్వలేదు ఔటర్ రింగ్ రోడ్ లో ఎలా మెలకలు తిరుగుతున్నాడో చూడు మొన్నటికి మొన్న మా ఫ్రెండ్ ని ఇంట్రడ్యూస్ చేస్తే రూమ్ కి వస్తావా అని అడిగాడంట వెళ్ళిందా వెళ్ళింది దాని చెప్పు అది వదిలే సంధ్య నా క్రెడిట్ కార్డ్ నీ దగ్గర ఉన్నాయి అవి ఇస్తే నేను వెళ్తా డబ్బును నీళ్ళలా ఖర్చు పెడితే చివరికి కన్నీళ్ళే మిగులుతాయని నాన్న చెప్పారు నైస్ కొటేషన్ ఇలాంటివి నాన్నకి ఇష్టం ఉండదని తెలుసు నాన్నకి కాదు నాకు అమ్మకి నచ్చితే నైస్ ఫ్యామిలీ బాయ్స్ ఏ బాయ్ సర్యా అంటూరా అరే శివ నీ సంజా ఇగో లోగో లాంటివి జోక్ సాబ్ రా ఇంతకి బావగాడక్కడి రా ఇక మా బావగాడి విషయానికి వస్తే అన్నిటికంటే డబ్బు ముఖ్యమైన అందరూ అంటుంటే డబ్బు కంటే ముఖ్యమైనది చాలా ఉన్నాయి అని అంటాడు కానీ కావాలంటే మాత్రం డబ్బు కావాలంటాడు భూమికి నాలుగు దిక్కులు ఈస్ట్ వెస్ట్ నార్త్ టు సౌత్ బావగాడికి నాలుగు ముక్కలు జాకీ క్వీను కింగు వాసు అవి పడ్డాయంటే బెందాసు రారా నువ్వు కూడా రారా ఎందుకురా లోపల బావ ఆటను చూస్తే బీపీ ఇక్కడ పాపలు చూస్తే హ్యాపీ చా ఈ రోజు కూడా వర్కౌట్ కాలా కాసేపు బ్లైండ్ ఆడొచ్చు కా బ్లైండ్ ఆడడానికి నాకు నీలా పొగర్లేదు బావ ఫిగర్ లేని ఆడది పొగర్లేని మగాడు వేస్ట్ చ అయినా ఐదు వేలు తెచ్చి పదివేలు పట్టుకెళ్ళిపోవాలనుకున్న నీకు కొట్టి కోటి రూపాయలు కొట్టాలనుకున్న నాకు అనూకి ఆట పంపుకున్నంత తేడా ఉంది బ్లైండ్ టెన్ ట్వంటీ బ్లైండ్ ఫార్టీ చూసాడుతున్నాడు మీకు చాలు షో చెప్పు చెప్పరా షూ చెప్పరా కార్డ్ ఏంది బాబు కొత్తగా ఓన్లీ క్యాష్ రే నా దగ్గర లేవురా వినడంంట్రా ఇక నా దగ్గర క్యాష్ లేదు 도저히. 쇼. ప్రతిసారి నీ దగ్గరున్న మనీని గెలవగలుగుతున్నాను గానీ నీ ఫేస్ లో నవ్వును గెలవలేకపోతున్నాను ఓడిపోతూ ఎలా బావా కామన్ అయినా కాదు నవ్వగలుగుతున్నా బావా అంత బాగా చదువుకొని పెద్ద హోటల్లో హై లెవెల్ జాబ్ చేస్తూ డే నైట్ సంపాదించిన డబ్బుని అలా పోగొడతా వింట్రా షార్ట్ కట్ లో డబ్బులు సంపాదించడం అంత అవసరం కానీ ఎందుకు దేనికని మాత్రం అడగండి ఈ టాపిక్ ఇంతటితో వదిలేయండి ప్లీజ్ అయినా ఈ రోజు రాణి రాకపోవటంతో కొట్లాకపోయిన రా ఏదో రోజు నా క్వీన్ వస్తుంది ఇప్పుడు మనం ఆలోచించాల్సిన రాణి గురించి కాదు క్వీన్స్ గురించి ఇంట్రడక్షన్ లోనే ఐటమ్ సాంగ్ మీ వాళ్ళు పెద్ద జిమ్ము రాజా లాగా ఉన్నారు రాజా జిమ్ము రాజాలు కాదు రాజా డ్రీమ్ రాజాలు అది డ్రీమ్ సాంగ్ హా నీకెందుకు ఇవ్వాలి రాజారాణి మా అమ్మది మారుతూరు మా నాన్నది దెందులూరు నీ కోసం ఆడాను పాడాను డబ్బులి బాయా ఇటు రాసానది పెద్దగా కానీ మా అత్తయ్యది చిన్నకానీ నువ్వు పాడావు నేను పాడావు నువ్వు ఆడావు నేను ఆడావు కాబట్టి చెల్లుకు చెల్లు వెళ్ళి ఇమ్మట ఇటు పెద్ద మెంట్లు కదా ఇటు పాటల మీద కూడా మా చిక్క నండుంద రాజా కిండల్ చేయకుండా స్టోరీ ముందుకు పోని రాజా గా గోవాలో ఓపెన్ చేస్తే ఎవరికి చెప్పినా ఏమీ అవదు ఇది నా ముప్పై ఏళ్ళ వ్యాపారం ఆ పిల్లని అమ్మితే నాకు వచ్చేది రెండు లక్షలు ఆ డబ్బు ఇచ్చి మే పిల్లని తీసుకెళ్ళు అడ్రస్ రాసుకో ఫార్టీ సెవెన్ డాష్ ఎయిట్ డాష్ ఫోర్టీన్ కాలంకోట్ బీచ్ రోడ్ గోవా హీరో గారు మధ్యలో ఏడు చివర్లో తగులు మీరు కత్తి తగులుకుండా రాజా నాకు బాగా ఆకలేస్తుంది వాళ్ళకు కూడా ఆకలేసే అక్కడ హోటల్కి వెళ్ళారు ఏ హోటల్కి రాజా కత్తి రెస్టారెంట్ అంట ఫుడ్ కత్తిలో ఉంటుందేమో ప్లేస్ కూడా ఉంది ఈ కత్తిలేంటి వీళ్ళేంటి ఏంట్రా సీలింగ్ కూడా కత్తి షేప్ లో ఉంది సీలింగ్ ఏ షేప్ లో ఉంటే మనకి ఎందుకు బాగుంటాయి చాలు బయట మెను ఓ ద్రైక్ అన్న తమ్మరెవరన్నా సింహ తిరుక్ తిరుక్ ద్రై సమర సింహ కత్తెనకు ఇసరా సింహ గారు ఎందుకంటే అది మెను నేను వెయిటర్ వెయిట్ వెయిట్ కాదు మైసూర్ మహారాజా ఖర్చు లెక్కి డబ్బు లెక్క ఇక్కడ గా జాయిన్ అయ్యాను ఇప్పుడు డిటెక్ట్ చేయని కావసలమా ఇది వెళ్ళి చదు చదువుతా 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 సింహ చికెన్ బిర్యానీ ఇంద్ర చెక్కల వేపుడు ఆది తలకాయ మాంసం పంచ పీతల వేపుడు అన్ని పొలలు సింహాలేనా శంకరవర్ణ తాతిమతి అనేవా ఏంటి వెచ్చ అయ్యా ఒరే సీమ శాస్త్రి అన్న నీ ఫ్యాన్స్ వచ్చారా చెరా వెజ్ మెను ఒకటి ఇలా విసురు పోతన్న నీ సీమ శాస్త్రి మెను తేడా గీస్తే ఇక్కడ మా మెను కట్టేపోతే బాబు సింహా ఐటమ్ కూడా చెప్పునా మొత్తం అన్ని వెరైటీస్ ఒకటి పంపు ఓకే పది నిమిషాల్లో మీ ఐటమ్స్ మీ ముందు ఉంటాయి ఉండకపోతే మా వీతి మురతక ఈ టేబుల్ మీద ఉంటుంది ఆడవు మా వంటోడు నిజంగానే కత్తిలా వంద్ర టేస్ట్ రే సమరం కాదు సమర జిమ్మా ఏదో క్లరా తెలిస్తరా దిగో పిల్లు మల్లికట ఎంట్రో విడు ఒదన్న కత్తుల్తో కంగర్ పడుతున్నాడు వీలకు ఎలా కాదురా బిల్లు కొర్తనే కరెక్ట్ గా ఉంటుంది బిల్లు కొర్త రా రే చిన్నప్పుడు ఎన్నిసార్లు కొట్టలేదురా రే అప్పుడు అంటే జేబులో చిల్లులు తప్ప చిల్లర లేదు ఇప్పుడు అంత అవసరం రే జస్ట్ ఫన్ రా ముందు మనం రన్నింగ్ వాళ్ళు చేసింగ్ ఎంత థ్రిల్లింగ్ ఉంటుంది థ్రిల్లింగ్ ఏరా కానీ దొరికిపోతే కిల్లింగ్ ఏ అవునరా పౌర్షం కోసం బార్తలో పక్కోర్తలో పట్టించుకోకుండా నరికేసుకుంటారు వీళ్ళు వీళ్ళతో గేమ్స్ అవసరమా రే ఓ ప్లాన్ ఉంటరా ముందు బిల్లు కట్టేద్దాం బిల్లు కడతాం డబ్బులు లేవని బిల్డప్ ఇచ్చి పారిపోదాం ఒకవేళ పట్టుకుంటే ఆల్రెడీ బిల్లు కట్టామని వాళ్ళని ఫుల్ సిన్ చేద్దాం ఓకేనా మూడు వేలు బిల్లు పోగా మిగిలిన మూడు వందలు నీ టిప్పు థ్యాంక్స్ అన్న కానీ నువ్వు మాకు పనిచేసి పెట్టాలి ఏంటన్నా మేము చెప్పేంత వరకు బిల్లు కౌంటర్ లో కట్టకూడదు ఏనా మూడు వస్తే మళ్ళీ లాగిస్తాం అయ్యి అసలు బిల్లు కొసర బిల్లు కూడా తగిలిస్తాం ఓకే మీరు ఇష్టం చెట్టు తగిలిందన్నా బిల్లు ఎప్పుడు ఇమ్మంటారో అప్పుడు ఇస్తాను వస్తానా వస్తానా వస్తాను రేయ్ నేను చెప్పింది గుర్తుందా యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం రేయ్ నా పర్సు కనపడట్లేదురా రేయ్ ఏంట్రా నువ్వు తెస్తావని తెలియదు నేను ఇప్పుడు పరిస్థితి కదా పర్సుందిరా కానీ పైసా లేదు అన్నా వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటారు నా పారిపోிட்டு రేయ్ మన ప్లాన్ వర్కౌట్ అయింది పారిపోదాం 1 2 3 జాబ్ కొడ నా ఎట్లా ఉస్కేటిరా ఏడు రేయ్ చెప్పు కూడా చూడకుండా నేను చూసాను సారీ చెప్పేద్దాం సార్ మేడం సారీ వచ్చా సారీ చెప్తే సాలే అంటాడా వీటిని బాబు రూమ్ క్లీన్ చేయి మార్నింగ్ వాడికి ఎందుకు గుడ్ మార్నింగ్ చెప్తున్నారు ఫారినర్ రాయల్ సీమ రెస్పెక్ట్ ఒకేం కాదు రే అజయ్ ఈ సన్యాసు నన్ను ఫారినర్ అనుకుంటున్నారా ఎక్కడ పోతారా ఈ ముగ్గురిని తంతేకానా నాలుగో వాడు బయటికి రాడు రా

పెట్టిన ఈ మీస మీద నా మీద నింద మొప్పని నలుగురిని నిలువుగా నలుగుతానన్నా అన్నా నన్ను వద్దేటన్నాడు రెడీ చేసుకోమన్నా దిందుక ఫిఫ్టీ ఇయర్స్ లో పరిగెడతారేంట్రా ఫిఫ్టీన్ ఇయర్స్ లో పరిగెత్తండి ఏంట్రా మరి ఇంత చిన్న పిల్లలు అయిపోయావు నువ్వే కదరా చెప్పావు ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు ఎలా అవుతాం అవుతావు అరే మనం ఇలా ఉంటే వాళ్ళు మనల్ని పట్టేసుకుంటారా రేయ్ అయితే బందే పారిపోదాం రే రేష్ కార్ మూడు వేల బిల్లు కోసం ముప్పై వేలు ఖర్చు పెడుతున్నారు ఇన్ని సుమోలా కడపట్లేదా కార్ దిగి రా అర్జున స్థాయిలో వెళ్ళం చెట్టు కట్టేంట్రా మెడకాయల మీద ఉన్నది తలకాయలు కాదు పుచ్చి పోను పుచ్చికాయలు తలకి చేతులకి కట్టి కాలు కట్టడం మర్చిపోయారు ఇలా నడుచుకుంటే అలా నడుస్తూ పోతే అందరం పోతాం నీ అయ్యా నాది నీ చేతిలో ఉంది ఆడి నీడి చేతిలో ఉందా ఏంట్రా నా మెడ కట్టిన తాడు కొమ్మపై నుంచి అజ్జగడి మెడ కట్టారు నీ మెడ కట్టిన తాడు శివగడి కట్టారు మనలో ఏ ఒక్కడి నలుగురు చేస్తాం వాట్ అన్ ఐడియా సర్జీ సంధ్య ఫోన్ రా తీకపోతే ఫీల్ అవుతుంది రేయ్ సంధ్య ఫీల్ అవుతుంది అలా బాగా ఫీల్ అవుతాడని నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతాను మన పేకలు ఉండవు ఇంతమంది ఫీల్ అయితే నేను వెళ్ళిపోతా వద్దా సరే ఏంట్రా ఆ కాకి చావు చావ్ నరుస్తుంది రేయ్ అది కావు కావని నేరుస్తుంది నీకే చావు చావు అని వినిపిస్తుంది లేదు బావా నాకు కూడా చావు చావు వినిపిస్తుంది ఇటు సెల్ ఫోన్ లో చావు పాట అటు కాకి నోట్లో చావు కూత ఈ సిమ్టమ్స్ అన్ని చూస్తుంటే నాకు ఎందుకు భయం వేస్తుందిరా ఈ టైమ్ లో డాన్స్ ఏంట్రా మొత్తం అందరం పోతాం ఇది నా డాన్స్ కాదు ప్యాంట్ లో ఏదో డాన్స్ చేస్తుంది రా ప్యాంట్ లో అది కాదురా రా ప్యాంట్ లోకి ఏదో దూరిందిరా Uh, oh um, oh oh.

దాని ఫ్యామిలీ ఫ్యామిలీ లేకేస్తాను చుట్టూ చూడు దాన్ని మంచం మొత్తం దాన్ని జాతి జాతి తీసుకొచ్చురా బాబా రే కాకులు ఏం తీసుకురా ఇష్టం లేకపోతే ఇష్టరా అజయ్ కార్ క్లీన్ చేసి చాలు త్వరగా రారా అదేంట్రా అమూల్ బిబిలో అన్ని తీసేసావు కాకుల దెబ్బకి అన్ని తీస్తే కానీ క్లీన్ అయ్యలేదు ఫ్రీరా ప్లేస్ ప్లేస్లో ఉన్నా జ్ మనకెవన్నా కొత్త పదిహేను క్రితం ఎలా ఉండేవాళ్ళం ఎస్ యూర్ రైట్ నేను ఇప్పేస్తాగా నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పేస్తుంద్రా లెట్స్ ఎంజాయ్ అజయ్ ఏంట్రా నువ్వు ఇప్పవా కదా ఇప్పడానికి అక్కడికి వెళ్ళండి పోయేదే మా వాళ్ళు కొట్టడానికి రాలా అది చెరువు బాగా లోతు ఎక్కువ అక్క లోతు లోతుంటాడో మన పిల్లకాయలు పెన్నా నదిలోని ఆమోల్ నుంచి ఈ మూల వరకు ఈత కొట్లా ఈ చెరువు లెక్క ఇక్కడ పెద్ద పెద్ద అడిగి చేపలు ఉన్నాయి తోకంతో కొట్టేది పిల్లలకు వాతలు వస్తాయి చేపలకి ఎవరు భయపడేది ముందు మా పిల్లకాయలు తింటారు తర్వాత మేము వస్తాం పిల్లలు వస్తే పర్లేదు అక్క లోతు చూసారా వెళ్ళిపోతారు మీరు వస్తారే మా చెడ్డ చండాలని ఉంటుంది ఇదిగో అబ్బాయ అంత ఇబ్బందిగా ఉంటే కూసే బయటికి రండి ఏడేడి సిల్లుగారులు పెడతాను టేస్ట్ చేసి రెస్ట్ తీసుకుందరు చాప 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 చేపల ఒక్కడైతే నాలుగు చేపలు పడతాం చూడండి వీడు ఫోర్ జీ సినిమాని ఫ్రీగా చూస్తున్నారు సినిమా బాగుందా సారీ సారీ అదే పిల్లలు இதெல்லாம் பிள்ளைகளுக்கு கவனம் படுத்துனாரோ. அதுல என்னை ஜெய்பல்லா. మీలో బట్టలు బయటపడేసినప్పుడే వచ్చా నేనే స్పెషల్ టూ మచ్ హీరో గారు బట్టలు లేకుండా బట్టం చేస్తారా కష్టపడి పని చేస్తే పైకొస్తారా ఊరికి తింతంగా ఉంటే దేనికి పనికి రాకుండా పోతావు హలో మాస్టర్ సింహం రోజుకి పద్దెనిమిది గంటలు పడుకుంటది గాడిద రోజుకి పద్దెనిమిది గంటల పని చేస్తే కష్టపడటం పైకొస్తా ఉన్న నిజమైతే గాడిద ఎప్పుడో అడవికి రాజీ అయిపో మరి సో బీ లేజీ థింక్ హీరో గారు గాడిదల గురించి కూర్చోండి మీతో మాట్లాడాలా హీరో గారు మీరు కథ మొదలు దగ్గర నుంచి ఇప్పటి వరకు అంతా మగవాసనే గాని అగరబత్త లాంటి ఆడవాసన లేదే అదిగో చెత్తం చూడండి ఏంటి స్మెల్ కాదు కలర్ కళ్ళు పెద్ద చేసి చూడండి బస్సు ఉంది రే బస్ ఇక్కడే ఉంది నీకు ఉందో జూ బయట సినిమాకి వెళ్తారంట్రా లోకే వెళ్ళు ఉంటారు పదం లావలికి వెళ్ళి ఎదుగుదాం ఎక్కడ రానా సన్నరుటా